అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి ఒక మాఘమాసములో మాఘ పురాణం ఐదవ అధ్యాయం మనం తెలుసుకుందాం. కుక్కకు విముక్తి కలుగుట అనేటువంటి ఒక కథను మనం తెలుసుకుందాం. పూర్వము దిలీప మహారాజు సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి రీతిగా ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెబుతున్నాడు. అదెట్లనగా, మాఘమాసములో నదీ స్నానములు చేయువారు గొప్ప ధనశాలులు కాగలరు. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘమాసం మొదలైన తర్వాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణమూర్తిని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగుదురు. అందులో అణుమాత్రమైనను సంశయము లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతీదేవి, ఓ నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛా ఫలసిద్ధి కలుగునని చెప్పియున్నారు గదా, ఆ వ్రత విధానమెట్టిదో ఆ వ్రత విధానమెట్టిదో ఎటుల ఆచరింపవలెను తెలియపరచుడని చెప్పని కోరింది. అంతా మహేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగాను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపము నుంచి ఆ యొక్క మంటపము ఆవు పేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపం మధ్య ఎనిమిది రేకుల పద్మములు వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మంటపం మధ్యన ఉంచి ఆ విగ్రహాలకి గంధం, కర్పూరం, అగరు మొదలగు సుగంధ ద్రవ్యములు పూసి పూజింపవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రమును దానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజింపవలెను. ఆ మంటపము మధ్యలో సాలగ్రామము నుంచి ఒక సద్బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారి చేత ధూపదీప చందన అగరు పరిమళ వస్తువులను ఉంచి నైవేద్యం పెట్టవలెను. తరువాత రాగి పాత్రలో నీళ్లు పోసి అర్ఘ్యపాద్య ప్రదానాలు చేయవలెను. అటు తర్వాత సూర్యనారాయణుల యొక్క స్వరూపుడగు శ్రీ రామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షములో మాఘమాస వ్రతము చేయవలేను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవన్నీ కూడా ఏకపాత్రయందు అనగా ఒకే పాత్రలో ఉంచి గాని కొత్త గుడ్డలో మూటగట్టి గాని దానం ఇవ్వాలి. మాఘపురాణమును స్వయముగా పఠించునప్పుడు గాని లేక వినునప్పుడు గాని చేతిలో అక్షింతలు పట్టుకొని ఆ యొక్క కథను విని కొన్ని అక్షంతలు చివరలో శ్రీ లక్ష్మీనారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షంతలు తన తలపై వేసుకొనవలేను. కాన ఓ శాంభవి, మాఘమాస స్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులోకొక ఉదాహరణ కూడా మనకు ఉన్నది, తెలియజెప్పేదని వినుడని సావధానులై వినుమని గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడా తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు ప్రయాణమై బయలుదేరుతున్నాడు. వారు అనేక పుణ్యనదులలో స్నానము చేయుచు ప్రసిద్ధ క్షేత్రములని దర్శించుతూ మార్గమధ్యమున ముని పుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచున్నారు. అప్పటికి మాఘమాసం ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయవలెనని ఆ యొక్క ప్రాంతమునకు వచ్చి విడిది చేసుకున్నారు. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయములో స్నానము చేసి తీరముననున్నటువంటి ఒక రావి చెట్టు వద్దకు వచ్చి ఈ విధంగా దాన్ని ధ్యానం చేస్తున్నారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, ఆగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అని ధ్యానము చేసి రావి చెట్టుకు నమస్కరించుకొని ఆ రావి చెట్టు చుట్టుగా ప్రదక్షిణాలు చేసుకొని మొదట ఆసీనుడై శ్రీహరిని విధియుక్తముగా పూజించెను. తర్వాత శిష్యులందరికీ మాఘమాసం యొక్క ప్రభావమును వినిపించెను. ఆ విధముగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మంటపం ఏర్పరిచి ముగ్గులు పెట్టి బొట్టు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మంటపం మధ్యలో శ్రీహరి చిత్రపటమును ఉంచి పూజించినారు. ఆ విధముగా పూజించుచున్నటువంటి యొక్క సమయం లోపల ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్నటువంటి పూజా విధానమంతయు కూడా రెప్పవాల్చకుండా చూస్తూ దీక్షతో చూస్తూ అక్కడనే కూర్చుంది. ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండేను. శిష్యులు వారి వద్దనున్న దండముతో ఆ కుక్కను చూసి తరిమేను. అటు తర్వాత ఆ కుక్క దాన్ని బెదిరిపోయి ఒక చుట్టుగా రావి చెట్టు చుట్టుగా ప్రదక్షిణం చేసి వచ్చి మరలా నైవేద్యము ప్రసాదం తినవలనే కోరికతో మళ్ళీ వచ్చి కూర్చుండెను. మరల వారు దండించగా మరల ఇంకొక ప్రదక్షిణం చేసి వచ్చింది. మరల ఇంకొకసారి దండించగా మరల వచ్చి కూర్చొని ఆ కుక్క రావి చెట్టు ముందర కూర్చొని ఉండగా అప్పటికి మూడుసార్లు ఆ మంటపం చుట్టూ ప్రదక్షిణం చేసినందున అది మాఘమాసము అయి ఉన్నందున అది వెంటనే తన కుక్క రూపమును వదిలిపోయి ఒక రాజుగా మారిపోయాను. ఆ రాజు నక సకల ఆభరణములు ధరించిన వాడి మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న ఆడకుక్క రాజుగా మారిపోవుట చూసిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యము నొందిరి. ఓయి, నీవెవరవు? నీవిట్లు మారుటకు కారణమేమిటి అని గౌతముడు ప్రశ్నించెను. ఓ మునిచంద్రమ, నేను కళింగరాజును.
మాది చంద్రవంశము. నా పేరు జయచంద్రుడు అందురు. నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యత గలదు. నా దేశ ప్రజలను ధర్మ మార్గములో నడిపించుటకై పరిపాలన చేయుటకై నడుస్తూ ఉన్నాను. దాన ధర్మములైన నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలు చేయుచుంటిని. గో భూ హిరణ్య సాలగ్రామ దానాలు కూడా చేయుచున్నాను. ఎక్కువగా అన్నదాన తిలదానము చేసి ఉన్నాను. అనేక ప్రాంతాలలో చెరువులు త్రవ్వించాను. నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తమై చెట్లను కూడా నాటించాను. ధర్మశాలలను కట్టించినాను. పశువులు త్రాగుటకు నీటి గుంటలు త్రవ్వించాను. నిత్యము బీద ప్రజల నిమిత్తమై అన్నదానములు, మంచినీటి చలివేంద్రములను ఎన్నెన్నో పుణ్యకార్యాలు చేసి ఉన్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను వేదాల వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్నటువంటి ధర్మాలన్నీయును చేసి ఉన్నాను. కానీ నేనిలా కుక్క జన్మను ఎత్తి ఉన్నాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం కూడా నేను చెబుతాను వినండి అని చెప్పని ఈ విధంగా చెబుతున్నాడు. ఒకానొక దినమున ఒక మునిపుంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు. ఆ యజ్ఞము చేయుటను ఆ యజ్ఞము చేయుటన్న సామాన్యమైనటువంటి యొక్క విషయము కాదు. మరి ఆ యొక్క యజ్ఞానికి తగిన సామగ్రి అవసరం. కష్టంతో కూడుకున్నటువంటి ఒక పని. దానికి ధనం, వస్తు సముదాయం చాలా కావలేను. మరి కావున ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించను. ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై జల్లుకొని కుశల ప్రశ్నలు అడిగి తిని. ఆ మునియు నా సత్కార్యమునకు మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు నేను తెలియజేయుదును. ఈ మాసములో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ యొక్క దినమున సూర్యోదయమైన తర్వాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహాత్మ్యమును చదువుట కానీ వినుట గాని చెయ్యుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అంతేగాక అశ్వమేధయాగము చేసిన ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలితం నీకు దక్కుతుంది. తీర్థస్నానములు చేయగా వచ్చినటువంటి యొక్క ఫలము గాని లేక దాన ధర్మ పుణ్యములు గాని అనగా వంద యాగాలు చేసినంత ఫలము గాని నీవు పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చినా గాని, దశమి ఆదివారం వచ్చినా గాని ఉదయమే స్నానము చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినను మానవుడు ఎటువంటి పాపములైనను విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు ఆచరించి మాఘపురాణము పఠించునను లేక వినినను మరు జన్మలో బ్రాహ్మణులై జన్మింతురు అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించినట్టులా మాటలాడి ఇట్లాంటిని, అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియను, అన్నియు బూటకములు, వాటిని నేను యథార్థములని అంగీకరించాను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కాన నేను ఏ మాఘమాసములు చేయుటగాని, దాన పుణ్యాదులు చేయుటగాని, పూజా నమస్కారములు ఆచరించుటగాని చెయ్యను. చలి దినములలో చన్నీళ్ల స్నానము చేయుట ఎంత కష్టము. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకుడు, నాకున్న ఫలములు చాలునని ఆ మునితో ఈ విధంగా అంటిని. నా మాటలకు మునికి కోపము వచ్చినది. ముఖము చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది నీకు చెప్పి తిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకొనకుండానే వెళ్ళిపోయినాడు. అంతటా నేను ఆ మునిని చేతులు బట్టి బ్రతిమలాడగా ఎట్టకేలకు అంగీకరించి ధనమును తీసుకొని పోయాను. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములను విడిచితిని. తరువాత నాకు వరుసగా ఏడు జన్మలు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమో గాని కుక్కగా ఏడు జన్మలు చాలా అఘోరమైనటువంటి బాధలు పడ్డాను. ఇప్పుడు మీరు చేయు పుణ్యస్థలమునకు పూజాస్థలమునకు వచ్చి చుట్టూ దాని చుట్టుగా మూడు పర్యాయములు ప్రదక్షిణను నేను చేసి తిని. కాన నా పూర్వజన్మ స్మృతి నాకు కలిగినది. దైవయోగము ఎవ్వరును తప్పించలేరు కదా. ఇటులా కుక్క జన్మలో ఉండగా మరల నాకు పూర్వజన్మ స్మృతి ఎటుల సంక్రమించినదో ఎటుల కలిగినదో అవంతా కూడా నాకు వివరింపుడని చెప్పని రాజు పలకగా, ఆ రాజు చెప్పినటువంటి వృత్తాంతముని విని గౌతమ మహాముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు వాటిల్లను నీ అనుభవమే చెబుతున్నది కదా. నీ వద్దకు వచ్చిన మునిసత్తముడు ఉత్తమమైనటువంటి వాడు. అతడు పలికిన ప్రతి విషయములన్నీ యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతివో ఆ వృత్తాంతమును వివరించదను, సావధానుడవై ఆలకింపుమని చెప్పని నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరమందుండి ఆ మాఘమాసమంతయు కూడా కృష్ణానదిలో స్నానము జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదునని వచ్చినుంటిని. మేమందరము ఈ వృక్షరాజము క్రింద విష్ణు విగ్రహాన్ని పూజింపుకొనుచున్నాము. కుక్క రూపంలో ఉన్నటువంటి నీవు దారిన పోతూ ఇచ్చట నైవేద్యమును చూసి తినవలెనన్నడై ఆశతో పూజా సమీపంలోకి వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలాగున్నావో తెలుసా? నీ యొక్క శరీరమున బురద మైల అంటి ఉన్నది. చాలా దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. చాలా అసహ్యంగా నీవు ఉన్నావు. పరిశుద్ధులమై భగవంతుని పూజ చేయుచున్న సమయములో అతడుకు జంతువు కానీ పక్షి కానీ వచ్చియున్న దానిని తరిమివేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున నా శిష్యులు నిన్ను తపోదండములతో నిన్ను కొట్టబోవుటచే పారిపోయి నైవేద్యమును తినవలనని ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరల నా శిష్యులు నిన్ను కొట్టబోవుచడై పారిపోయి తిరిగి వచ్చి మళ్ళీ వచ్చినావు. ఇట్లు మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపమును మార్చి నీ యొక్క నిజ రూపమును ప్రసాదించాడు. అనగా భగవంతుని యొక్క మంటపము చుట్టూ తిరుగుట వలన మంచి ఫలితాలు అనేటివి నీకు కలిగి నీ నిజరూపం నీకు వచ్చిందన్నమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానము చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠనము చేసుకున్నచో ఎంతటి ఫలము వచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టుకున్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటకు వచ్చి గౌతమ మహర్షి పాదముల పైబడి బెకబెకమని అరిచి అటు నీటు గెంతుచుండెను. ఇట్లు గెంతుటలు మంటపం వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెములో హఠాత్తుగా కప్పరూపమును వదలి మునివనితగా మారిపోయాను. ఆమె నవ యవ్వనవతి, అతి సుందరాంగి, అనుకువ కలిగినటువంటిది, అందమైనటువంటిది అయినటువంటి ఆమెకు చూడగానే జ్ఞానోదయమై ఆమెకు చూడగానే తన పూర్వ జన్మం యొక్క వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమ మహాముని, అమ్మాయి, నీవెవరి దానవు, నీ నామధేయమేమిటి, నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా ఆమె తన పూర్వజన్మం యొక్క వృత్తాంతమంతా కూడా తెలియజేయుటకై ఈ విధంగా గౌతమ మహామునితో చెప్పుతున్నది. మరి మరిన్ని విషయాలు మరొక కథను మరి ఆరవ యొక్క అధ్యాయంలో మనం మరి తెలుసుకుందాం. మరి అంతవరకు విశేషమైనటువంటి యొక్క మాఘ పురాణాన్ని మీరు విన్నారు కాబట్టి మరి ఈ మాఘమాసంలో అందరూ కూడా వీలైతే నది స్నానం చేయండి, లేదైతే ఇంకా యొక్క సముద్రము దగ్గరికి వెళ్ళిన స్నానం చేయవచ్చు. ఇట్లా ఎప్పుడే కానీ మాఘమాసంలో విడవకుండా స్నానాలు ఉదయమే తెల్లవారుజామునే చేయటం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ఈ మాఘమాసములో ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ బ్రాహ్మణులకు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ లేక పప్పు దినుసులు, నూనె, పెరుగు మరియు గోదానం, భూదానం, హిరణ్యం, బంగారం, వెండి మరి ఇటువంటి వస్తువులు అన్నీ కూడా దానం చేయవచ్చును. విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. మరి కాబట్టి ఇంతటి మహాత్యమును మీరు విన్నారు కాబట్టి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరొక మాఘపురాణం ఆరవ అధ్యాయంలో ఎటువంటి కథ మనం తెలుసుకోబోతున్నాం అనేది వచ్చేటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.